ఏ చిరుగాలులు వీచినా నీవని తలచితిని, తడబడి నిలచితిని. ఏ చిరుగాలులు వీచినా నీవని తలచితిని, తడబడి నిలచితిని. నువ్వు రాకనే సడిలేకనే, నువ్వు రాకనే సడిలేకనే, ఏ విధి మనగలనో నిన్ను కలవరించనా, నిన్ను కలవరించనా, కలలో వరించనా, నా కలలో నా కలలో నీవైతే కలయే నిజమైతే.
నళినాక్షుడి యొక్క ఆచూకీ తెలిసిన తర్వాత కాశికాపురం నుంచి వెళ్ళడానికి కమల ససేమిరా నేను రాను అంది. కానీ ఆమెని తన వెంట తీసుకుపోవడానికి స్థిర నిశ్చయమై 1000 కళ్ళతో కాపాడుతూ ఆమెని బలవంతంగా రైలు ఎక్కించింది. ఆ తర్వాత చూడండి.
ముకుందబాబు మీరట్కు వెళ్ళే రోజు రానే వచ్చింది. అతని వెంట కుటుంబం అంతా వెళ్తున్నారు. అన్ని సామాన్లు సర్దారు. ఏదైనా అవాంతరం ఏర్పడి ప్రయాణం ఆగిపోతే బావుండు అనుకుంటున్నది కమల. ముకుందబాబును పరీక్షించడానికి మరొకసారి డాక్టర్ నళినాక్షబాబు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంది. కానీ ఏ కోరిక ఫలించలేదు. కమలకు ఆశాభంగమే ఎదురైంది. అటు ప్రయాణపు ఏర్పాట్లు చేస్తూనే ఈ సందడిలో కమల ఎక్కడ చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతుందో అని భయపడింది నవీన కాళి. కొద్ది రోజులుగా కమలను ఒక కంట కనిపెడుతూనే ఉంది. అందులో భాగంగా పెట్టెలు సర్దడానికి, ఇంటి పనులు చేయడానికి కొంచెం కూడా విరామం లేకుండా పని చెప్తూనే ఉంది. ఆమెను తన కళ్ళ ముందు ఉంచుకోవడమే నవీన కాళి ఉద్దేశ్యం. తనకేదైనా జబ్బు చేసి ప్రయాణం చేయజాలకపోతే నవీన కాళి తన ప్రయాణం మాన్పిస్తుందని ఎన్ని రోజులుగా ఆశపడింది. తనని చూడడానికి డాక్టర్లను పిలవవచ్చు, కానీ అలా కూడా ఏమీ జరగలేదు. ఇలా కమల కళ్ళు మూసుకొని ఏవేవో పగటి కలలు కన్నది. ఆ రాత్రి కమలను నవీన కాళి తన గదిలోనే పడుకోమన్నది. తెల్లవారుజామున తన బండిలోనే రైల్వే స్టేషన్కు తీసుకుని వెళ్ళింది. ముకుందబాబు రెండవ తరగతి టికెట్ కొనుక్కొని రెండవ తరగతి బోగీలో కూర్చున్నాడు. నవీన కాళి, కమల మధ్యతరగతి టికెట్ తీసుకొని స్త్రీల కొరకు ప్రత్యేకంగా ఉన్న బోగీలో కూర్చున్నారు.
రైలు యథాప్రకారం కాశీనగరం నుండి బయలుదేరింది. దాని కూత పిచ్చి పట్టిన ఏనుగు ఘీంకారం వలె వినిపిస్తున్నది. కమలకు పిచ్చి పట్టిన కుక్క కరిస్తే ఎలా ఉంటుందో అంత బాధగా వెర్రి చూపులు చూస్తున్నది. ఆ ప్రదేశం వదిలిపోతున్నందుకు కిటికీలో నుండి ఎక్కడైనా నళినాక్షబాబు కనపడతానేమో అని ఆశగా చూస్తున్నది. ఇంతలోనే నవీన కాళి తమలపాకుల డబ్బా ఎక్కడ పెట్టావు అని గద్దించి అని అడగడంతో తల కిటికీ నుండి తీసింది. కానీ అంతదాకా బయట వైపే చూస్తూ ఉంది. కమల తమలపాకుల డబ్బా నవీన కాళికి ఇచ్చింది. దాని మీద మూత తీస్తూనే కమల మీద విరుచుక పడింది. నేను అనుకున్నాను ఏదో ఒకటి మరుస్తావని, అనుకున్నట్టే సున్నం తేలేదు. ఇప్పుడు ఎలా? అన్ని వస్తువులు నేనే చూడాలి. నేను సర్దుకుంటేనే ఏ పొరపాటు ఉండదు. కావాలనే నువ్వు నన్ను తొందర పెట్టావు. ఇలా చేసి నాకు కోపం తెప్పిస్తావు. ఏమిటో నీ ధ్యాస అంతా ఎక్కడనో ఉంటుంది. ఒకనాడు కూరలో ఉప్పు వేయవు, మరొకనాడు పాలు కాగక మట్టి వాసన వస్తాయి. నువ్వు చేసే పనులన్నీ నేను చూస్తూనే ఉన్నాను. బాగుంది నీ వరుస, మీరట్ చేరేదాకా ఆగు, ఎవరేమిటో నేను చూపిస్తా అని గద్దించింది నవీన కాళి. రైలు బండి వంతెన మీద నుండి వెళ్తున్నప్పుడు బోగీలోని కిటికీ గుండా గంగానది ఒడ్డున ఉన్న పుణ్యపట్టణం చివరిసారికి ఒక క్షణం దర్శించుకుందామని కమల వంగి నది వైపు చూస్తున్నది. నళినాక్షబాబు ఏ ఇంట్లో ఉంటాడో ఆమెకు తెలియదు. కానీ రైలు వెళ్తుండగా దారి పొడుగునా స్నానఘట్టాలు, నివాస గృహాలు, గుళ్ళు, గోపురాలు ఆమెకు కనుమరుగవుతున్నాయి. అంతా గోల గోలగా ఉంది. ఓ నా ప్రియతమా, తలాలా బయటకెందుకు పెడుతున్నావు? పక్షి వలె ఎగిరిపోవాలనుకుంటున్నావా? ఎగరగలను అనుకుంటున్నావా? అయినా నువ్వు ఇలా చేసి ఎవ్వరి పరువు తీయాలని ఈ ఆలోచన చేస్తున్నావు అని గట్టిగా అరిచింది. రైలు వేగం పుంజుకోవడం వల్ల కమల కంటి చూపుకు కాశీపట్నం కనుమరుగైంది. కమల తన చోట్లో కూర్చొని అర్థం పర్థం లేని వెర్రిచూపుతో భోగి అంతా కలియజూస్తున్నది. రైలు మొగల్సరాయి చేరుకుంది. అది జంక్షన్. ఆ జనాన్ని చూసిన కమలకు అదంతా ఒక కలలాగా అనిపిస్తూ అందరితో పాటు యాంత్రికంగా యంత్రం వలె నడుస్తూ ఒక ప్లాట్ఫారం నుండి మరొక ప్లాట్ఫారంకు వెళ్ళింది. అక్కడ మీరట్కు వెళ్ళే రైలు బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. అప్పుడు ఎవరో తనను అమ్మా అని పిలుస్తున్నట్టు అనిపించి వెనుకకు తిరిగి చూస్తే ఆశ్చర్యంగా ఉమేషుడు కనిపించాడు. కమలకు చెప్పరానంత సంతోషం కనిపించింది. నువ్వా ఉమేషా అని బిగ్గరగా అరిచింది. ఉమేషుడు బోగికున్న తలుపు తెరిచాడు. క్షణంలో కమల రైలెక్కి ఉమేషుని పక్కన కూర్చుంది. ఉమేషుడు కమల పాదాలకు వినయంగా నమస్కరించి ఆమె పాదధూళి తాకి తలపై రుద్దుకుంటూ సంతోషంతో పళ్ళన్నీ కనపడేటట్లు ఇకిలించాడు. వెంటనే రైలు సిబ్బంది తలుపుకు తాళం వేశారు.
కమలా, రైలు కదులుతున్నది, లోపలికి రా, ఏం చేస్తున్నావు కమల, రా, లోపలికి రా అని నవీన కాళి కమలను పిలుస్తూ గట్టిగా కేక పెట్టింది. కానీ ఆ అరుపులు కమలకు వినపడలేదు. రైలు కూత వేసి ఆ స్టేషన్ నుండి మెల్లగా బయలుదేరింది. ఎక్కడి నుండి వస్తున్నావు ఉమేషా అని కమల అడిగింది. గాజీపురం నుండి వస్తున్నానమ్మా అన్నాడు ఉమేషుడు. అక్కడ అందరూ బాగున్నారా? మాతులుడు ఎలా ఉన్నారు? వారు బాగున్నారు. మా చెల్లి శైలజ ఎలా ఉంది? చాలా ఏడుస్తున్నది నీకోసం. ఉమి ఎలా ఉంది? అమ్మా, మీరు వెళ్లే ముందు ఉమికి కంకణాలు ఇచ్చారు కదా, అవి తన చేతులకు తొడిగితేనే అన్నం తింటుంది, లేకుంటే ఏడుస్తూ తిననే తినదు. కంకణాలు వేయగానే చేతులు ఊపుతూ తాత పిన్ని వెళ్ళిపోయింది అంటూ ఏడుస్తుంది. ఆ మాటలు విని శైలజ కూడా ఏడుస్తుంది అన్నాడు ఉమేషుడు. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అడిగింది కమల. మీరు లేకుంటే గాజీపురంలో విసుగ్గా ఉంది, అందుకే వచ్చేసాను అన్నాడు ఉమేషుడు. ఎక్కడికి వెళ్తున్నావు అంది కమల. నీతోనే వస్తానమ్మా, నా దగ్గర ఒక్క దమ్మిడి కూడా లేదు అంది కమల. డబ్బుల సంగతి వదిలేయండి, నా దగ్గర ఉన్నవి అన్నాడు ఉమేషుడు. నీకు డబ్బెక్కడిది అని అడిగింది కమల. నువ్వు ఇచ్చిన 5 రూపాయలు నేను ఖర్చు చేయలేదు, అవి అలాగే ఉన్నాయంటూ నాణాలు చూపించాడు. అయితే నా వెంట రా ఉమేష, మనం కాశికాపురానికి వెళదాం, సరేనా? మన ఇద్దరికి టికెట్లు తేగలవా అన్నది కమల. సరే అమ్మా అని వెంటనే వెళ్ళి టికెట్లు చిటికలో తీసుకొని వచ్చాడు. జంక్షన్లో రైలు నిలబడి ఉంది. కమల భోగిలో కూర్చుంది. నేను వెనక మగపెట్టెలో కూర్చొని వస్తానని ఆమెకు చెప్పాడు ఉమేషుడు. మనం ఎక్కడికి వెళ్తున్నాము అని అడిగింది కమల. అమ్మా, మీరు బాధపడకండి, మనం చేరవలసిన చోటుకి మిమ్మల్ని క్షేమంగా తీసుకొని వెళ్తాను అన్నాడు ఉమేషుడు. నిజంగా చేరవలసిన చోటు కాశికాపురం, నీకు తెలుసునా అన్నది కమల. నాకంతా తెలుసమ్మా, చూడండి మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్తాను అన్నాడు ఉమేషుడు. ఉమేషుడు ఒక గుర్రబండి బాడగకు మాట్లాడి ఆమెను కూర్చోమని తాను కూర్చున్నాడు. ఒక ఇంటి ముందు బండి ఆగింది. అమ్మా, నువ్వు ఇక్కడే దిగాలి అన్నాడు. కమల బండి దిగి ఉమేషునితో పాటు లోపలికి వెళ్ళింది. ఓ తాత, ఇంట్లో ఉన్నావా అని ఎవరినో పిలిచాడు. నువ్వా ఉమేషా, ఎక్కడి నుండి వస్తున్నావు అని పక్క గదిలో నుండి ఎవరో అన్నారు. మరు క్షణంలో హుక్కా పైపు పట్టుకొని మాతుల చక్రవర్తి వచ్చాడు. ఉమేషుని ముఖం సంతోషంతో వెలిగిపోయింది.
కమల ఆశ్చర్యపోతూ మాతుల చక్రవర్తికి నమస్కరించింది. అతడు ఆశ్చర్యపోయి కాసేపు ఏమీ మాట్లాడలేకపోయాడు. అప్పుడు తను ఏం మాట్లాడింది, తన హుక్కా ఎక్కడ పెట్టింది, తాను ఏం చేస్తున్నది అర్థం కాలేదు. చిట్ట చివరికి కమల బుగ్గలు పొణికి పుచ్చుకొని, నా చిట్టి తల్లి మళ్ళీ నా దగ్గరికి వచ్చావా, నువ్వంటే నాకెంతో ఇష్టమమ్మా, వెంటనే మేడ మీదికి రా అని ముడతలు పడ్డ ముఖాన్ని పైకెత్తి, శైలా, ఓ శైలా, ఇలా రా, ఇటు చూడు, ఎవరొచ్చారో చూడు అని కూతురుని పిలిచాడు మాతుల చక్రవర్తి బిగ్గరగా. వెంటనే తన గది నుండి శైలజ వసారాలోనికి వచ్చి మొదటి అంతస్తుకు వచ్చే మెట్ల మీద నిలబడింది. అప్పుడు కమల శైలజ పాదాలకు నమస్కారం చేసి పక్కకు నిలబడింది. శైలజ గబుక్కున కమలను కౌగులించుకొని ముఖాన్ని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకుంది. నా చెల్లి, నువ్వు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్తే మేము బెంగ పెట్టుకుంటామని అనుకోలేదా అని అంటూ శైలజ కళ్ళ నుండి కన్నీరు కార్చింది. ఇక ఆ విషయం మాట్లాడకు, ఆమె నిన్న ఎప్పుడు భోజనం చేసిందో ఏమో, ఆమెకు తినడానికి ఏదైనా ఇవ్వు అన్నాడు మాతలుడు. అంతలోనే ఉమి చేతులు తిప్పుతూ ఏదో గోల గోలగా మాట్లాడుతూ వచ్చి పిన్ని పిన్ని అని అన్నది. కమల ఉమిని ఎత్తుకొని గట్టిగా కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని బుజ్జగించింది. కమల జుట్టు రేగిపోయి బట్టలు మాసిపోయి దాసి దాని వల్ల కనపడేసరికి శైలజకు ఆపుకోలేనంత ఏడుపు వచ్చింది. వెంటనే తన బట్టలు కమలకి ఇచ్చి స్నానాల గది వరకు లాక్కుపోయి స్నానం చేసిరా అని చెప్పింది శైలజ. నిన్న రాత్రి నువ్వు నిద్ర సరిగా పోలేదని నీ ముఖం కళ్ళే చెప్తున్నాయి. చూడు, నీ కళ్ళు ఎంత లోతుకు పీకుపోయాయో. నేను నీకు భోజనం ఏర్పాటు చేస్తాను, నువ్వు కాసేపు విశ్రాంతి తీసుకో అన్నది శైలజ. దండం పెడతాక్క, నేను నీతో పాటు వంటింట్లోకి వస్తానంటూ శైలజతో పాటు వంటింట్లోకి వెళ్ళింది కమల. అక్షయుడు కాశీకి తన వెంట మాతుల చక్రవర్తిని తీసుకుని వెళ్ళేటప్పుడు మాతులతో, నాయనా నేను కూడా నీ వెంట వస్తానని శైలజ పట్టుబట్టింది. కానీ విపునికి ఇంకా సెలవులు రాలేదని, అతనిని వదిలి వెళ్ళడం బాగుండదని వద్దన్నాడు మాతుల చక్రవర్తి. అతని గురించి ఆలోచించకు నాయనా, అమ్మ ఇక్కడనే ఉన్నది కదా, ఆమె అతనికి అన్నీ అనుకూలంగానే చేసి పెడుతుంది. విపినుడు రాకుండా నేను మీ వెంట వస్తానని మొదటిసారి భర్తను వదిలిపెట్టి కాశీకి వెళ్ళడానికి తండ్రిని ఒప్పించి అతనితో పాటు కాశికాపురం రైలును దిగుతూనే ఇంకో రైలు బండి నుండి దిగుతున్న ఉమేష్ను చూశాడు. ఎందుకు ఇక్కడికి వచ్చావు అని వారిద్దరు అడిగారు. వారు అనుకున్నదే అతను చెప్పాడు. కమల కనిపించకపోయేసరికి వెతకడానికి వచ్చానని అనుకున్నారు అన్నాడు మాతుల.
శైలజ కూడా అదేవిధంగా తమ వంతు ప్రయత్నంగా కమలను వెతకడానికే వచ్చారు. అలా చేసినందుకు ఫలితం దక్కింది. కమలకు గాజీపురంలో దినమొక గండంగా గడిచింది తెలుసు కదా. ఒకరోజు ఉదయం ఏవో సరుకులు తెమ్మని ఉమేషుని పంపితే అతని ఎంతసేపటికి రాలేదు. అతనికి ఇచ్చిన డబ్బుతో సహా ఎక్కడికో పారిపోయాడు. పడవ మీద వెళ్తే డబ్బు ఖర్చు అవుతుందని ఇనుప ముళ్ళ కంచె ఉన్న దారి గుండా గంగా నదిని దాటాడు. ఇలా తప్పించుకొని పోయాడని మాతుల చక్రవర్తికి చాలా కోపం వచ్చింది. కానీ విషయమంతా తెలిసిన తర్వాత శాంతించాడు. ఆనాడు ఒకసారి అక్షయుడు మాతుల చక్రవర్తిని పిలిచాడు. కానీ రమేషుని పట్ల అక్షయునికి ప్రేమ లేదని, అతని మీద అంత మంచి అభిప్రాయం కూడా లేదని, ఏమైనా అతని విషయాలను కూపీలాగాలన్న చెడు బుద్ధి మాత్రమే ఉన్నట్టు గ్రహించిన మాతులుడు కమల తిరిగి వచ్చిన సంగతి అక్షయునికి చెప్పలేదు. కమల ఎందుకు పారిపోవాలనుకుందని కానీ, ఆమె ఎక్కడికి వెళ్ళిందని కానీ కుటుంబంలో ఎవ్వరూ అడగలేదు. నిజానికి అందరూ ఆమె కుటుంబంతోనే కాశికాపురానికి వచ్చిందని అనుకుంటున్నట్టు ప్రవర్తించారు. ఉమి అమాయకంగా కమలను ఎక్కడికి వెళ్ళావని అడిగితే ఉమిని పక్కకు లాగి నువ్వలా ఎప్పుడూ అడగవద్దు అని మాతుల చక్రవర్తి చెప్పాడు. పని మనిషి లక్ష్మీనియాను కూడా నీకు ఆ విషయం అవసరమా అని కసిరాడు. ఆ రాత్రి కమలను శైలజ తనతో పాటు తన గదిలో పడుకోమని చెప్పింది. శైలజ కమల బెడ చుట్టూ తన చేయి వేసి ఆమెను తన వైపుకు తిప్పుకొని రెండవ చేతితో ఆమెను జోకొట్టినట్లుగా వెన్ను తట్టింది. అలా ప్రేమగా లాలించడంతో తన మనసులోని బాధనంతా వెలిగక్కాలని కమల అనుకుంది. నా గురించి మీరందరూ ఏమనుకున్నారక్క? నా మీద కోపం వచ్చిందా అని కమల అడిగింది. నీ మీద కోపం ఎందుకు వస్తుంది? నీకేదో చెప్పుకోలేని బాధ కలిగితేనే అటువంటి భయంకర నిర్ణయాన్ని తీసుకున్నావు కావచ్చు అని అనుకున్నాము. మమ్మల్ని అందరినీ బాధ పెట్టడానికి ఏదో దయ్యం నీ మీద పోనిందేమో, అదే నీ చేత ఇవన్నీ చేయిస్తున్నదేమో. ఈ లోకంలో ఎవరైతే తప్పు చెయ్యరో వాళ్ళనే దోషులుగా నిలబెట్టి శిక్షిస్తుంది. అది నిజానికి చాలా భయంకరం. అసలు విషయం ఏమిటో చెప్పనా అక్క అంది కమల. చెల్లి, నీకు ఇష్టమైతేనే చెప్పు, వింటాను అని నెమ్మదిగా అన్నది శైలజ. ముందే ఈ విషయం ఎందుకు చెప్పలేకపోయానో నాకే తెలియదు. అప్పుడు జరుగుతున్న వాటన్నింటినీ ఏం జరుగుతుందని పరిశీలించే సమయమే లేదు. మళ్ళీ మిమ్మల్ని ఎవరిని చూడలేనేమో అనుకున్నాను. అలా జరిగింది నా పరిస్థితి. నాకు అమ్మ అక్క ఎవ్వరూ లేరు, అన్నీ మీరే అక్క. అందుకే నా సొంత విషయాలు ఏమైనా అన్నీ నీకు చెప్పాలనుకుంటున్నాను. ఇన్ని రోజులు ఎవరు వినేవారు కానీ నేను చెప్పాలనుకున్న నా సొంత మనుషులు కానీ లేక నాకు నేనే చెప్పుకున్నాను.
ఇంకా కాసేపు పడుకోవడం ఇష్టం లేక కమల లేచి కూర్చున్నది. శైలజ కూడా లేచి ఆమె ఎదురుగా కూర్చుంది. ఈ విధంగా కూర్చొని కమల తన పెళ్ళైనప్పటి నుండి జరిగిన విషయాలన్నీ చెప్పింది. వివాహానికి ముందు కానీ వివాహం తర్వాత రాత్రి కానీ నేను పెళ్లి కుమారుడిని చూడలే లేదని చెప్తున్నప్పుడు నీ వంటి అమాయకురాల్ని నేను ఎప్పుడూ చూడలేదు. నా పెళ్ళప్పుడు నీకంటే నేను చిన్నదాన్ని, కానీ నేను నా భర్తను చూడటానికి సిగ్గుపడలేదు తెలుసా అంది శైలజ. అది సిగ్గు కాదక్క, నాకు పెళ్ళీడు దాటిన తర్వాత అనుకోకుండా పెళ్ళి ఏర్పాట్లు జరిగాయి. నా స్నేహితురాళ్ళు నన్ను ఎగతాళి చేశారు కాబట్టి ఆ వయసులో పెళ్లి కావడం, పుట్టుకతోనే దురదృష్టవంతురాల్ని నేను పెళ్లి గురించి ఆలోచించడం కానీ అనుకోవడం కానీ అటువంటిది ఏమీ లేకుండా, అయినా పెళ్ళి ఎన్ని రోజుల మురిపెమో తెలియదని నేను అతన్ని చూడకపోవడం సిగ్గు వల్ల కానే కాదు. అతని గురించి ఆలోచనలో కూడా ఆలోచించకుండా ఉండడమే ఉచితం అనిపించింది. అందుకు ప్రతిఫలం అనుభవిస్తున్నాను అంది కమల. కమల కాసేపు మౌనంగా ఉండి తిరిగి చెప్పడం మొదలుపెట్టింది. మా పెళ్ళైన తర్వాత పడవ ప్రమాదం మమ్మల్ని ఎలా కాపాడారో ఇంతకు ముందే చెప్పాను. అక్కడ నన్ను రక్షించింది ఎవరో కూడా నాకు తెలియదు. ఎవరైతే నన్ను కాపాడారో అతనే నా భర్త అనుకున్నాను, కానీ అతడు నా భర్త కాదని తెలిసింది. ఆశ్చర్యంతో శైలజ ఉలిక్కిపడింది. వెంటనే కమలను చేతులతో చుట్టేసి ఆశ్వాసిస్తున్నట్టుగా ఓదార్చి దగ్గరకు తీసుకుంది. అయ్యో, అలా జరిగిందా? ఇంతకు ముందు తెలియదే, ఇప్పుడు నువ్వు చెప్తుంటూనే తెలుస్తున్నది. జరిగింది ఎంత భయంకర విషయం. అవునక్క, జరిగిన విషయం చాలా భయంకరమైనది. నేను గంగానదిలో పడి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయి ఉండేదాన్ని. ఆ విషయం జ్ఞాపకం చేసుకుంటేనే ఇంకా భయం వేస్తున్నది అంది కమల. జరిగిన విషయం రమేష్ బాబుకు తెలియదా అని శైలజ అడిగింది. పెళ్ళైన తర్వాత కొద్ది రోజుల తర్వాత అతను ఒకరోజు నన్ను సుశీల అని పిలిచాడు. నా పేరు కమల అయితే సుశీల అని ఈయన ఎందుకు పిలుస్తున్నారు అని అంటూ అతని వైపు చూశాను. అప్పుడు అతను తన పొరపాటు గ్రహించాడని ఇప్పుడు అనుకుంటున్నాను. కానీ ఆ రోజులను గుర్తు చేసుకుంటే ఇప్పుడు ఎవరి ముఖమైనా చూడాలంటే మొహమాటంగా ఉందక్క అని మళ్ళీ మౌనంగా ఉండిపోయింది. అప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెం అలా ముక్కలు ముక్కలుగా తన గత జీవితపు విశేషాలన్నీ శైలజకు చెప్పింది. అంతా విన్నాక శైలజ కమలతో, చెల్లి, నీ గతమంతా భయంకరమైనదే, కానీ నువ్వు పడవ ప్రమాదంలో రమేషునికి కాక ఇంకెవరికైనా దొరికినట్టే అయితే నీ అభిప్రాయాలకు విలువ ఇచ్చేవారు కాదు. నీ మనసు గ్రహించక అతను తన భార్య వలని ఆజ్ఞలు జారీ చేసేవాడు. రమేష్ బాబు ఎంత మంచివారు, నీకు అతని పరిచయం అదృష్టం. కానీ పాపం రమేష్ బాబు దురదృష్టవంతుడు. అతని గురించే నాకు చాలా బాధ అవుతున్నది.
కమల, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇక నువ్వు నిద్రపోవాలి. చాలా రోజుల నుండి రాత్రుళ్ళు మేలుకొని ఏడుస్తూనే గడిపావు. అందుకే రోగిష్టి దానివల్లే కనపడుతున్నావు. ఏం చేయాలో రేపు ఆలోచిద్దాం. రమేషుడు హేమనళినికి రాసిన ఉత్తరం ఇంకా కమల దగ్గరే ఉంది. తెల్లవారి ఉదయం శైలజ తన తండ్రికి చాటుగా ఉత్తరాన్ని ఇచ్చింది. మాతల చక్రవర్తి కళ్ళద్దాలు పెట్టుకుని మెల్లగా ఉత్తరాన్నంతా చదివాడు. దాన్ని కవర్లో పెట్టి అద్దాలు తీసి పక్కన పెట్టి, సరే ఇక ఇప్పుడు ఏం చేద్దాం అని కూతురుని అడిగాడు. ఉమికి కొన్ని రోజుల నుండి జలుబు దగ్గుగా ఉంది నాయన, డాక్టర్ నళినాక్ష బాబును పిలుద్దామా? కాశికాపురంలో అతని గురించి అతని తల్లి గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు, కానీ అతన్ని ఇంతవరకు మనం పిలవలేదు. అలాగే పిలుద్దాం. డాక్టర్ నళినాక్ష బాబు ఉమిని చూడడానికి మాతల చక్రవర్తి ఇంటికి వచ్చాడు. అతన్ని చూడడానికి శైలజ ఎక్కువ ఆసక్తి కనపరిచింది. కమల, ఇలా రా అని పిలిచింది శైలజ. కానీ నవీన కాళీ ఇంట్లో నళినాక్షిని చూడడానికి తాను ఎంత ఆరాట పడేది అదంతా గుర్తు చేసుకొని బిడియంతో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. కమల, నువ్వు ఆలస్యం ఎందుకు చేస్తున్నావు? నాకు చిరాకు పుడుతుంది. ఉమిని ఎక్కువ పరీక్ష చేయనవసరం లేదు. అందుకే డాక్టర్ ఎక్కువ సమయం మన ఇంట్లో ఉండరు. నేను నిన్ను పిలుస్తూ ఇక్కడ ఉంటే నువ్వు కూడా అతన్ని చూడలేనని శైలజ గట్టిగా చెప్తూ కమలను తలుపు దగ్గరికి ఈడ్చుకుని తీసుకుని వచ్చింది. నళినాక్షుడు ఉమి శ్వాసకోశాలను చాలా జాగ్రత్తగా పరీక్ష చేసి మందుల చీటీ రాసి ఇచ్చి వెళ్ళిపోయాడు. నువ్వు ఇప్పుడు అదృష్టవంతురాలివి కమలా. కొన్ని రోజులు ఓపికగా ఎదురు చూస్తే నీ దురదృష్టం నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. మేం మీకోసం ఒక పథకాన్ని ఆలోచిస్తున్నాం. ఉమి కొరకు మధ్య మధ్యలో డాక్టర్ను మన ఇంటికి పిలుస్తాం. కాబట్టి అతనికి కావలసిన పరిచర్యలు చేయి, ఇంకేం చేయక్కర్లేదు అని అంది శైలజ. ఒకరోజు నళినాక్షబాబు లేని సమయం తెలుసుకొని మరీ డాక్టర్ కొరకు మాతల చక్రవర్తి వెళ్ళాడు. నళినాక్షబాబు బయటకు వెళ్ళారని నౌకరు చెప్పాడు. అయితే సరే, డాక్టర్ గారు తల్లిగారు ఇంట్లో ఉన్నారా? ఉంటే ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఆమె కోసం ఇక్కడ వేచి ఉన్నాడని ఆమెకు చెప్పు. ఆమెను కలిసి మాట్లాడాలని అనుకుంటున్నానని కూడా చెప్పగలవా అన్నాడు మాతల చక్రవర్తి. క్షేమంకరి నౌకరుతో ఆ వృద్ధ బ్రాహ్మణుని లోపలికి పంపమని చెప్పగానే నౌకరు వచ్చి మాతల చక్రవర్తిని ఆమె కూర్చున్న హాల్లోనికి తీసుకుని వెళ్ళాడు. అమ్మా, కాశికాపురంలో మీ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటుండగా విన్నాను. కాబట్టి ఒకసారి మిమ్మల్ని చూడాలని ఇక్కడికి వచ్చాను. నన్ను గురించి చెప్పుకోవడానికి వేరే కారణాలు ఏమీ లేవు. నా మనవరాలికి ఆరోగ్యం బాగాలేదు. మీ కుమారుని కోసం వచ్చాను, కానీ వారి ఇంట్లో లేరు. నేను ఏమీ చేయలేను. నేను వెళ్లే ముందు ఒక్కసారి మీకు నమస్కరించి వెళ్దామని వచ్చాను అన్నాడు మాతల చక్రవర్తి.
నళినుడు తొందరగానే వస్తాడు అంది క్షేమంకరి. కొంచెంసేపు కూర్చొని ఎదురు చూస్తారా? మీ భోజనానికి ఆలస్యం అవుతుందో ఏమో, నేను ఏదో కొంచెం మీరు తినడానికి తెస్తాను. అమ్మా, ఏమీ తినకుండా నన్ను పంపిస్తారా? నన్ను అందరూ భోజన ప్రియుడని అంటారు. నా బలహీనతను వారి ఇష్టం వచ్చినట్టు కథలు కథలుగా చెప్పుకుంటారు అని మాతుల చక్రవర్తి అన్నాడు. చాలా ఉత్సాహంగా మాతులునికి భోజనం పెట్టాలని ఆరాటపడింది. మీరు రేపు పగటి భోజనానికి మా ఇంటికి రండి. ఈరోజు మీరు వస్తారని నాకు తెలియదు కదా, అందుకే మీకు వడ్డించేంత ఎక్కువ పదార్థాలు లేవు అంది క్షేమంకరి. మంచిదమ్మా, మీరు నన్ను మర్చిపోవద్దు. నేను మీరు ఉండే ప్రాంతానికి చాలా దగ్గరలోనే ఉన్నాను. మీ నౌకరుకు ఒక్క మాట చెప్పండి, నేను అతనికి నా ఇల్లు చూపెడతాను అని మాతుల చక్రవర్తి అన్నాడు. ఇలా కాసేపు మాట్లాడిన తర్వాత మాతులుడు నళినాక్షుని ఇంట్లో చాలా దగ్గర బంధువు వలె అయ్యాడు.
Hi everyone, Jalsa with Generations వారు నిర్మిస్తున్న కామెడీ వెబ్ సిరీస్ మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను.
JG Jalsa with generations, Bhama Kalapam, Bhama Vilapam, scene number 1, take number 1, shot number 1.